హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా. కిట్టి పార్టీలో మేము kitty party games ఇదే వీడియోలో లాస్ట్ చివరి వరకు చూడండి. మేము ఏమేమి లంచ్ ప్రిపేర్ చేసుకున్నామో, ఏమేమి గేమ్స్ ఆడినామో అన్నీ ఉంటాయి, చూడండి. ఇంకా కంపల్సరీ ఇది kitty party game అండి. మొన్న 3 డేస్ 4 డేస్ అవుతుంది ఇది అయిపోయి కూడా, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. ఇంకా గ్లాసులతో అయితే డై వేసుకొని మేము అలా ఆ డై ఎన్ని పడితే అన్నీ గ్లాసులు పెట్టేయాలి. ఇంకా అది కౌంట్ చేస్తారు అన్నట్టు. ఇంకా గ్లాసులు చూడ్డానికి మనకి ఈజీ అనిపిస్తుంది కానీ ఆడుతుంటే హార్డ్గానే ఉంటుంది ఏదైనా. చివరి వరకు చూడండి.
ఫ్రెండ్స్, ఈరోజు కిట్టీకి ఏమేమి తీసుకొచ్చారు?
చెప్తాను. దొండకాయ మసాలా, ఆలుగడ్డ ఫ్రై, వంకాయ పచ్చడి, ఎమ్మి ఎమ్మి వంకాయ పచ్చి పులుసు, గడ్డ పెరుగు, సేమియా, చుక్కకూర, పుల్ల పుల్లని మామిడికాయ పప్పు, మామిడికాయ తురుము పచ్చడి, నెయ్యి, వడియాలు, వేడి వేడి అన్నం, వీటన్నిటిలోకి సలాడ్స్, ఇవి వడ్డించుకోవటానికి పళ్ళాలు. అంతే.
వడియాలు చెప్పవా?
ఈ వడియాలు
ఏ లాస్ట్కి వెంకటేశ్వర స్వామి ప్రసాదం.
విజయవాడ అమ్మ పెట్టిన, ఆంటీ పెట్టిన ఉడుకు వడియాలు చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఓకే, ఏం గీత? ఇది గీత లక్ష్మి తెచ్చిన వడియాలు. ఇంకా ఫ్రిడ్జ్లో పుచ్చకాయ కూడా ఉంది. పెట్టు మామూలుగా ఎట్లా కూడా కౌంట్ డై చేస్తా పెట్టు
ఆహా, ఓకేనా రాధికక్క?
ఏమో నాకేమి రాలేదు.
కాదు, ఆరుగురం ఉన్నాం కదా, చిట్టి వేద్దాము. మూడు ఇటు మూడు ఇటు జరుపుదాము.
చిన్నగా.
మూడు పేర్లు ఎవరు వస్తాయో వాళ్ళు ఒక సైడ్, వీళ్ళు ఒక సైడ్ ఆడదాం.
డన్.
ఏంటమ్మా అందరూ ఒకలా సరదా.
ఎవరికి గుర్తొచ్చిన పాట వాడు పాడదాం.
కానీ ఇది ఇది ఇది
అంతే కదా, ఇవన్నీ ఎందుకు చెప్పు.
కాదు, ఆ ఫేస్ ఫీలింగ్ చూసినావా? ఇగో. ఏమొద్దబ్బా, అందరం ఒకే ఆడదాం. అందరం ఒక సైడ్ ఎట్లా ఆడతారు అంటే ఎవరికి వచ్చింది వాళ్ళు గందరగోళం.
ఇలాగే ఆడదాం. ఏం కాదు, చాలా బాగుంటుంది. అది నాకు రాకపోతే, నాకు రాదు కాబట్టి అందులో బాహు గుంపులో గోవింద అయిపోతుంది. డాన్స్ చేయమంటారా? ఓ తీరగా తీస్తా, మొత్తం చిరిగిపోతే బట్టలు.
మాధవి దగ్గర కొట్టించిన నైటీలు ఉన్నాయి పర్లేదు.
మీకు ఏ కలర్ కావాలి?
కలర్తో తుడిచిపోతాం. అందులో కాస్ట్లీ చీరలు కావాలంటే కాస్ట్లీ చీరలు, పట్టు చీరలు కావాలన్నా ఓకే.
ఒకటి. టైం ఉందా?
అలాగే
ఇట్లనే. త్రీ. గేమ్ ఆడిండ్రా ఇంతకుముందు?
ఆడినా వాళ్ళు ప్లేట్లో పెట్టాను.
అబ్బా, రాకముందు దానికి రాకున్నా సరే పోతుంది మంచి. టైం అప్ రా.